Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, సినీ రంగాన్ని డ్రగ్స్, రేవ్ పార్టీ కేసులు వదలడం లేదు. చాలామంది సినీ ప్రముఖులు, వాళ్ళతో సంబంధం ఉన్న వాళ్ళు తరచూ పార్టీలకు హాజరు కావడం, పోలీసులకు చిక్కడం వంటివి జరుగుతూనే ఉన్నాయి. దీంతో ఈ కేసులు దేశవ్యాప్తంగా సంచలనంగా అవుతున్నాయి. ఇక తాజాగా బెంగళూరు నగర సమీపంలో రేవ్ పార్టీ చేసుకుంటూ కొందరు ప్రముఖులు దొరికిపోయారు. ఇందులో నటి హేమ పేరు ఉండడంతో ఈమె గురించి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మే 19 ఆదివారం రాత్రి బెంగళూరులోని ఓ ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ జరిగింది. ఆ పార్టీలో డ్రగ్స్ వాడుతున్నట్టు సమాచారం అందుకున్న పోలీసులు రైడ్ చేసి పలువురును అదుపులోకి తీసుకున్నారు. తాజాగా జరిగిన రేవ్ పార్టీలో టాలీవుడ్ నటులు, తెలుగు రాష్ట్రాలకు చెందిన రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారంటూ కథనాలు వెలువడ్డాయి. ప్రముఖంగా నటి హేమ పేరు వినిపించింది. బెంగళూరు పోలీసులు నటి హేమ ఫోటో సైతం విడుదల చేశారు. అయితే ఈ వార్తలను హేమ ఖండించింది. హేమ ఈ వార్తల్లో ఎలాంటి నిజం లేదని, తాను హైదరాబాద్లో గల ఫామ్ హౌస్లో చిల్ అవుతూ ఎంజాయ్ చేస్తున్నానని, పుకార్లను నమ్మవద్దంటూ చిన్న వీడియో షేర్ చేసింది. ఈ వీడియో చూసిన వారంతా నిజమే అనుకున్నారు. కానీ హేమ అందరినీ తప్పుదోవ పట్టించినట్లు తెలుస్తుంది. రేవ్ పార్టీ జరిగిన ఫామ్ హౌస్ నుండే వీడియో రిలీజ్ చేసిన హేమ హైదరాబాద్లో ఉన్నట్టు అబద్ధం చెప్పింది. ప్రస్తుతం హేమ పోలీసుల అదుపులో ఉన్నట్టు సమాచారం. హేమతో పాటు ఆమె స్నేహితుడు చిరంజీవిని బెంగళూరు పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో హేమ రేవ్ పార్టీలో పాల్గొన్నట్టు క్లారిటీ వచ్చింది. ఈ రేవ్ పార్టీ కేసులో ఇంకా ఎవరెవరు ఉన్నారనేది ముందు ముందు తెలియాల్సి ఉంది. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.